హుషారుగా తన వయసును కూడా లెక్క చేయకుండా ఎంతో ఉత్సాహంగా అంతా తానై ఈ కార్యక్రమంలో ఏ అడుగులో చూసినా ఆయనే కనిపిస్తూ ఉంటారు. అసలు మాలో ఎంతో ఉత్సాహాన్ని నింపిన సుబ్బారెడ్డి గారు అసలు ఎప్పుడు ఒక ఆదర్శమూర్తిగానే మాకు ఉంటారు సార్. ఎందుకంటే మీకున్న మక్కువ, అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడానికి వారి కుమారులు కారకులయ్యి వారు మేమున్నాము, మీరు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయండి, అన్ని విధాలుగా మేము సపోర్ట్ అందిస్తామని వారు భరోసాని ఇవ్వబట్టే మనం ఈరోజు మన గ్రామంలో ఇంత మంచి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోగలుగుతున్నాం. సార్, మీ అమూల్యమైన సందేశం కోసం మేమందరం వేచి చూస్తున్నాం కాబట్టి మీరు ఒకసారి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈనాడు జరుగుతున్న అండర్ 17 కబడ్డీ స్టేట్ టోర్నమెంట్స్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారికి, కలెక్టర్ జితేంద్ర వి పాటిల్ గారికి, ఎస్పీ గారికి మరియు వేదిక మీద ఉన్న అధికారులు, పెద్దలు అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పుర ప్రముఖులు, కబడ్డీ అంటే మక్కువతోటి వచ్చిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, ఈ రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు, అండర్ 17 విద్యార్థిని విద్యార్థులు, వారికి కూడా నా ధన్యవాదాలు. ఇది 8 నెలల క్రితం ఇక్కడ ఉన్న పీఈటీ వీరన్న, మన హెచ్ఎం నాగయ్య గారు దీనికి నాంది పలికి మన గ్రామంలో ఈ స్టేట్ మీట్ జరిపితే బాగుంటుందని నేను, నా కుమారులు విశ్వభారతరెడ్డి, జయభారతరెడ్డి, విజయభారతరెడ్డి ముగ్గురు ఉండగా ఈ విషయాన్ని చెప్పి ఈ గ్రామానికి ఒక మంచి పేరు వస్తుంది, దీనికోసం మీ సహకారం కావాలని అడగగానే మా కుమారులు మేమందరం ఇది మంచి కార్యక్రమం, ఈ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు కలపడానికి, ఈ గ్రామానికి ఒక మంచి వాతావరణం తీసుకురావడానికి ఇది ఉపయోగపడుతుందనే సదాశయంతో, ఖర్చు అనేది అది కాదు, మన గ్రామానికి ఒక మంచి పేరు, ఈ రాష్ట్ర చిత్రపటంలో ఈ బయ్యారం అనే గ్రామం ఉండాలి, ఉండాలంటే ఇటువంటి కార్యక్రమం చేయాలనే దృఢ సంకల్పంతో దీన్ని స్టార్ట్ చేసినాం. మొదలుపెట్టి దీన్ని మా శక్తి మేరకు మాకున్న వనరులన్నీ ఉపయోగించి దీనికి బాగా సహకరించిన మన శాసనసభ్యులు, మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు, వారు మాకు ఇచ్చిన ప్రోత్సాహం మరవలేనిది. ఏ సమస్య ఉన్నా మేము ఇది కావాలంటే లేదనకుండా మనకన్నీ కల్పించిన మన కలెక్టర్ గారు ఎప్పుడు ప్రతి నిమిషం దీనికి ఎక్కడా ఇది కాకూడదు, ఇది సక్సెస్ కావాలనే దృఢ సంకల్పం ఉన్న మన శాసనసభ్యులు వీరి ప్రోత్సాహంతో మాకు ఉత్సాహం వచ్చింది. ఈ ఉత్సాహంతో ఇంకా దీన్ని ముందు ముందుకు ఈ గ్రామాన్ని ఈ రాష్ట్ర చిత్రపటంలో ఒక ఉన్నతమైన గ్రామంగా అందరూ స్తుతించాలని, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి మంచిగా ఈ గ్రామ అభివృద్ధికి మన నిరంతరం పనిచేయాలని, ఈ గ్రామం నుంచి విద్యార్థిని విద్యార్థులు మంచి ఉన్నత పదవుల్లో ఉండాలని, ఇదే పాఠశాల నుంచి ఐఆర్ఎస్లు ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. ముందు ముందు ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాల నుంచి ఉన్నత పదవుల్లో అధిరోహించాలని అనే కోరికతోటి మేము ఈ ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ సహకరించగలరని కోరుతా ఉన్నాం.
Thank you sir.